అవని ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళైతే ఇలా అంటూ ఉంటారు, నేనే ఆ రాజేంద్ర ప్రసాద్ మీద కేసు వేస్తానని చెప్పి అంటుంది. అది వినగానే అవని అయితే జరిగింది ఏదో జరిగింది, వదిలేయండి ఎక్కడితో అని చెప్పి అంటుంది. లేదు, నీకు ఇలా జరిగేలా చేసినందుకు ఆ రాజేంద్ర ప్రసాద్ని నేను ఊరికే వదిలిపెడతాను అనుకున్నావా? అస్సలు వదిలిపెట్టను, నేను కేసు వేసి తీరుతానని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి ఇంట్లో ఉంటుంది. ఇక పోలీసులు రావడంతో పార్వతి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి పోలీసులు ఇంటికి వచ్చారని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పోలీసులు లోపలికి వచ్చి రాగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అక్షయ్ మన ఇంటికి పోలీసులు వచ్చారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్, అక్షయ్, కమల్, రాజేంద్ర ప్రసాద్, పల్లవి వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక పోలీసులు అయితే ఇలా అంటూ ఉంటారు, మీలో రాజేంద్ర ప్రసాద్ అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే నేనే రాజేంద్ర ప్రసాద్ని, ఏంటి ఇలా వచ్చారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పోలీసులు అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నామని చెప్పి అంటారు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎందుకు అని చెప్పి అడుగుతాడు. మీరు మీ కోడల మీద హత్య ప్రయత్నం చేశారు, గన్ షూట్ చేశారు, అందుకే ఆమె కంప్లైంట్ చేసింది, ఇప్పుడు మీరు మాతో పాటు రావాలి అని చెప్పి పోలీసులు అంటారు. దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఈ మాట వినగానే అక్షయ్, పార్వతి, శ్రీకర్, కమల్ వీళ్ళైతే షాక్లో ఉండిపోతారు. ఇక పోలీసులు అయితే రాజేంద్ర ప్రసాద్ని అక్కడి నుండి అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా అది చూసి పార్వతి, అక్షయ్ వీళ్ళందరూ కూడా చాలా భయపడుతూ వదిలిపెట్టండి అన్నా సరే వదిలిపెట్టకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా తెలిసి అవని షాక్ అవుతుంది. Please subscribe our channel.